చెప్తారు.
ఓసీ సీట్లలో బీసీలకు ఇచ్చారు.
మెయిన్ అది. అవును.
అవి లెక్క తీసి చూపెడుతున్నారు. 17 మందికి ఏమి ఇచ్చాం పార్లమెంట్ స్థానాల్లో, ఏది ఓసీ సీట్లు బీసీలకు ఇచ్చాం.
హ్మ్. అవును. అవును.
రేపు వాళ్ళు కూడా చూపించాలిగా ఎంత అనేది.
హ్మ్. అదే అంటున్నాను. హ్మ్.
ఖచ్చితంగా ఆ పోటీ ఉంటుంది.
అలా సాధ్యం అవుతదా? టీడీపీ అందులోకి వాళ్ళు ఇప్పుడు కలిసున్నారు. అవుతదా?
ఓ రకంగా పరీక్షే, కానీ తప్పదు ఈ పరీక్షలో ఫేస్ చేయాలంటే.
అదే అవును. హ్మ్.
లేదా అప్పుడు ఇష్యూ డైవర్ట్ చేయాలి.
హ్మ్. హ్మ్.
సామాజిక న్యాయం అనే పదం లేకుండా ఇప్పుడు వాళ్ళ పత్రికల ద్వారానో
అలాగని చెయ్యాలని రూలేం లేదు కదా! వాళ్ళిష్టం గదా! జనరల్ సీట్లలో బీసీలకి ఇవ్వాలని రూలేముంది?
రూల్ ఏం లేదు, కానీ జనంలో టాపిక్ డిబేట్ వెళ్తుంది కదా. పాలిటిక్స్ అనేటువంటిది ఏంటి?
హ్మ్.
జనాల్ని ఒప్పించడం, మెప్పించడం.
అవును.
అహంకారంతో మాట్లాడలేరు కదా, ఎందుకు చేయాలా ఏముంది అని అంటారా?
హ్మ్. అంటే ఎందుకు చేయాలని అలా అనరు గానీ, ఎప్పుడూలాగా చేసుకుంటా పోతే అప్పుడు ఏంటి?
అదే నేను అంటుంది. అలా చేసేటటువంటి సందర్భంలో ఈ మాట ప్రస్తావన రాకుండా, అంటే సామాజిక న్యాయం అని చెప్పి ఇప్పుడు jagan టీం చెప్పినప్పుడు అసలు అది చర్చకు రానియకుండా వాళ్ళ మీడియా ద్వారా ఎదురుదాడి, అదేదో అనంతబాబు గొడవ తీసుకురావడం, లేకపోతే ఇంకోటి ఇంకోటి తీసుకురావడం చేసి చర్చ అంతా.
హ్మ్. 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 అవును. అవును.
ఈవెన్ చూడండి, మీకు తెలంగాణలో అంబేద్కర్ విగ్రహ ఆవిష్కరణప్పుడు వార్తలు ఎట్టొచ్చినాయి, ఆంధ్రప్రదేశ్లో అంబేద్కర్ విగ్రహ ఆవిష్కరణప్పుడు వార్తలు ఎట్టొచ్చినాయి.
అసలెక్కడున్నాయి వార్తలు?
అది ఏదో రివర్స్ వార్తలు వేశారు.
హ్మ్. అవును. రివర్స్ వార్తలు.
అసలు అంబేద్కర్ విగ్రహం ఆవిష్కరించే అర్హతే లేదంట.
మళ్ళీ దానికేదో పోస్టులు పెడుతున్నారు. ఇక్కడ 400,00,00,000, అక్కడ 145,00,00,000, ఏదో రకరకాలుగా కంపారిజన్‌లు కూడా.
అదే కాబట్టి
ఎంత ఎంత తినేసాడు jagan ఏ వంకన అనేది ఒక ప్రచారం.
అది కాబట్టి.
హ్మ్. హ్మ్.